D T V.
Nagapanchami విశిష్టత. అసలు పుట్టలో పాలెందుకు పోస్తారు? హిందూ పురాణాల ప్రకారం పరమేశ్వరుడి మెడలో పామును ధరిస్తాడు. శ్రీ మహావిష్ణువు శేషనాగుపై నిద్రిస్తాడు. అందుకే నాగదేవతలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. స్కంద పురాణంలో నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వివరించినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. అందుకే పాములను పరమేశ్వరుని అంశగా భావించి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. మరీ ముఖ్యంగా నాగపంచమి, నాగుల చవితి వంటి ప్రత్యేకమైన రోజుల్లో లేదా ఏదైనా శుభకార్యాలు నిర్వహించేటప్పుడు పుట్టకు వెళ్ళి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అయితే కేవలం పండగ సమయంలోనే పుట్ట దగ్గరికి వెళ్ళి పాములకు పాలను ఎందుకు పోస్తారు? నాగపంచమి రోజున పుట్ట దగ్గరికి వెళ్ళి పాములకు పాలు పోసి ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తారు? వివరాల్లోకి వెళ్తే telugu పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం శుక్లపక్షంలో శుద్ధ పంచమి రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. పురాణాల ప్రకారం నాగదేవుని సేవకు పులకరించిపోయిన శ్రీ మహావిష్ణువు ఏదైనా వరం కోరుకోమంటే అప్పుడే నాగదేవుడు తాము పుట్టినరోజున శ్రావణ శుద్ధ పంచమి రోజున భూమి మీద మనుషులంతా నాగదేవతలకు పూజలు చేయాలని కోరుకున్నాడు. దీనికి శ్రీహరి అంగీకరించడం వల్ల అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్ల పంచమి రోజున నాగపంచమి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. మనకు పాములు అనేవి ఎక్కువగా వ్యవసాయ భూముల్లో కనిపిస్తూ ఉంటాయి. అవి వాటంతట అవే పుట్టలను ఏర్పరచుకుని జీవిస్తూ ఉంటాయి. అదే సమయంలో వ్యవసాయ భూముల్లో పంటలను నాశనం చేసే పురుగులను, కీటకాల నుండి పొలాలను రక్షణ కల్పిస్తాయి. అయితే పాములను మనం చూసినప్పుడు వాటికి ఏదైనా అపాయం చేస్తామనే భయంతో అవి మనపై దాడి చేసేందుకు ప్రయత్నిస్తాయి. అదేవిధంగా మనం కూడా పాములను చూడగానే ఎక్కడ కాటేస్తుందనే భయంతో వాటిని చంపేందుకు ప్రయత్నిస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో మానవుల చేతిలో ఎన్నో పాములు చనిపోతూ ఉండేవి. అయితే మన పెద్దలు వీరిద్దరి మధ్య ఉన్న భయాన్ని పోగొట్టడం కోసం నాగపంచమి రోజు లేదా నాగుల చవితి ఇంకా ప్రత్యేకమైన పండుగ రోజుల్లో పుట్టలో పాములు పోయాలనే ఆచారాన్ని తీసుకొచ్చారు. ఇలా పుట్టలో పాములకు పాలు పోసి నాగదేవతలను దర్శించుకోవడం వల్ల సర్పదోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతారు. ప్రతి ఒక్కరి శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకపై వెన్నుభాగం అని పిలుస్తారు.
వీటిలో కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారంలో ఉంటుందని యోగా శాస్త్రం ద్వారా తెలుస్తోంది. ఇది మన శరీరంలో కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలనే విషాల్ని కక్కుతూ మనిషిలోని సత్యగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకే నాగపంచమితో పాటు ప్రత్యేకమైన పర్వదినాల్లో పాములు ప్రత్యక్షంగా జీవించే పుట్టలో పాలు పోస్తే కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందూ పురాణాల ప్రకారం నాగపంచమి రోజున పాములకు ప్రత్యేక పూజలు చేసి పాలు పోసి నైవేద్యం సమర్పించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అలాగే కుజదోషం, కాలసర్పదోషాలకు అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. అందుకే నాగదేవతలు ఉండే పుట్టలో పాలు పోసి నైవేద్యంగా ఇవ్వడం వల్ల వైవాహిక సమస్యలు తొలగిపోతాయని, గర్భదోషాలన్నీ మాయమవుతాయని చాలామంది నమ్ముతారు.